నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support me. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అనేక అవకతవకలు జరిగినాయని, ఏదో మిస్టేక్ జరిగిందని ప్రజలందరూ నమ్మకం, విశ్వాసం. ఎందుకంటే చాలామంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే, మేము ysrcp పార్టీకి ఓట్లు వేసాం కదా, మా ఓట్లన్నీ ఏమైపోయినాయి, మరి ఎన్డీఏ కూటమికి 164 సీట్లు విజయం ఎలా సాధ్యమైంది, ఇంతంత భారీ ఎత్తులో మెజారిటీ ఎలా వచ్చింది ఎన్డీఏ కూటమి కానీ ప్రజల్లో ఒక అనుమానం ఉంది. ఆ అనుమానాన్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. అది స్వతంత్ర సంస్థ, రాజ్యాంగం కల్పించినటువంటి వాళ్ళకి రైట్స్ అవి. ఇప్పుడు కొంతమందికి ఎమ్మెల్యేలకు కొంతమందికి డౌట్లు ఉన్నాయి. ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారికి అనుమానాన్ని వ్యక్తం చేశారు, ప్రజలకు అదే అనుమానం ఉంది. సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది, ఎవరైనా పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఓడిపోయినా రెండవ స్థానంలో ఉన్న అభ్యర్థులు కానీ మూడవ స్థానంలో ఉన్న అభ్యర్థులు కానీ ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా రీకౌంటింగ్ చేయాలి, 5% రీకౌంటింగ్ చేయమని. ఎన్ని ఒక 2 లక్షల ఓట్లు కనుక పోలైతే అందులో 5% అంటే దాదాపుగా 10,000 ఓట్ల వరకు రీకౌంటింగ్ చేయాలి, అంటే శాంపుల్ రీకౌంటింగ్ అనమాట. కానీ ఎలక్షన్ కమిషన్ ప్రవర్తించేటువంటి తీరు అనేక అనుమానాలకి మళ్ళీ ప్రజల్లో అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అక్కడ జరిగిందా లేదా అనేది నిజమే వరకు భగవంతుడికి తెలియాలి, ఎలక్షన్ కమిషన్కి తెలియాలి. కానీ ఎలక్షన్ కమిషన్ బాధ్యత ఏంటి? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి. అలా అని కోర్టులు ఎవరు కూడా శాసించవు ఎలక్షన్ కమిషన్. కానీ ఎలక్షన్ కమిషను కంప్లైంట్ చేసినప్పుడు ఆ అభ్యర్థిని ఉన్నటువంటి డౌట్ను తీర్చవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. అంతకుముందు balineni srinivasreddy గారు ఏమన్నారు? ఆయన కంప్లైంట్ చేశారు, కౌంటింగ్ చేస్తున్నారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఫోన్ చేసి balineni srinivasreddy గారితో అందులో ఏమీ జరగలేదు, ఏమీ తేలదు, అది మీరు పెట్టినటువంటి కంప్లైంట్ను వాపసు తీసుకోండి, మీరు కట్టినటువంటి అమౌంట్ను వాపసు ఇస్తామని చెప్పారట. అలా చెప్పినప్పుడు అనేక అనుమానాలు ఇంకా మరింత బలపడుతున్నాయి. మళ్ళీ రీసెంట్గా ఏం చేశారు, balineni srinivasreddy గారు మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే ఎలక్షన్ కమిషను రీకౌంటింగ్ చేయట్లేదంట. ఏదో 2 మిషన్లు ఎట్టుకొచ్చి అది ఎలా పనిచేస్తాయో, ఆ తయారు చేసిన కంపెనీలో ఇంజనీర్స్ని తీసుకొచ్చి ఎలా పనిచేస్తాయో పోలింగు ఎగ్జాంపుల్గా చేసి చూపిస్తారంట. ఒక బటన్ నొక్కితే ఎవరికి ఓటు వెళ్తుంది, ఎలా ప్రింట్ అవుతుంది, ఎక్కడికి వస్తుంది, ఎలాగ వస్తుంది. అది ఎలక్షన్ రోజు ముందు రోజే ఏజెంట్లు కూడా అదే చేసి చూపిస్తారు. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇంజనీర్స్ వచ్చి చూపించాల్సినటువంటి అవసరం లేదు. రీకౌంటింగ్ పెట్టాలి.
రీకౌంటింగ్ పెట్టాలి. ఎలక్షన్ ఈవీఎం మిషన్లు ఎలా పనిచేస్తున్నాయో చూపించడం కాదు, రీకౌంటింగ్ పెట్టాలి. ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాసినప్పుడు అతనికి కనుక ఎన్నో 80% 90% అతను వస్తాయని అతను నమ్మకంగా ఉంటాడు. ఎందుకంటే అతను రాసిన ఎగ్జామ్ ఆన్సర్స్లో అంత పెర్ఫెక్ట్గా రాశానని అతనికి నమ్మకం ఉన్నప్పుడు రీకౌంటింగ్ పెట్టుకుంటాడు. రీకౌంటింగ్, రీవాల్యుయేషన్కు ఏదైనా పెట్టుకుంటాడు. అప్పుడు ఏం చేస్తుంది ఎగ్జామినర్? ఏం చేస్తారు? ఆ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? రీకౌంటింగ్ చేస్తుంది. అక్కడ తప్పు జరిగితే యాడ్ చేసి మళ్ళీ అతని మార్కులు ప్రకటిస్తుంది. అది రీకౌంటింగ్. అంతేగాని ఎస్కేప్ అవుతుందా? నువ్వు క్వశ్చన్ పేపర్ ఎలాగుంది, నువ్వు ఎలాగ ఆన్సర్ రాసావు అవన్నీ చెప్తారా? చెప్పరు కదా. రీకౌంటింగ్ అంటే రీకౌంటింగే, రీవాల్యుయేషన్ అంటే రీవాల్యుయేషనే. రీవాల్యుయేషన్ అంటే మళ్ళీ వాల్యుయేషన్ చేస్తారు, పేపర్ మీద ఏమన్నా తప్పు దిద్దారేమని. రీవాల్యుయేషన్, వాల్యుయేషన్ పేపర్ చేసేటప్పుడు మార్కులు తక్కువ వచ్చినాయేమో రీవాల్యుయేషన్ కూడా పెట్టుకుంటారు. అదే చేయాలి. మరి ఎలక్షన్ కమిషన్ కూడా అదే కదా, వారికి డౌట్ ఉంది, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని బట్టి 5% ఓట్లను లెక్కించాలి. మొత్తం లెక్కించమని కోర్టు కూడా ఆదేశించలేదు కదా. ఆయా లెక్కించడానికి అయ్యేటువంటి ఎక్స్పెండిచర్ను ఆ అభ్యర్థి ఎవరైతే కంప్లైంట్ చేశారో అభ్యర్థి భరిస్తున్నారు. మీకెందుకు? మీ డ్యూటీని మీరు నిర్వర్తించండి. ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలను తీర్చవలసిన బాధ్యత మీదే, ఎలక్షన్ కమిషన్దే. కానీ మీరు చేస్తున్నటువంటి పనుల వల్ల మీ మీద మరింత అనుమానాలు ప్రజలకు కలుగుతున్నాయి. ఇది ప్రజాస్వామ్య దేశము. ప్రజల యొక్క హక్కులను కాపాడటము ఇటువంటి మీ యొక్క సంస్థల యొక్క బాధ్యత. ప్రజాస్వామ్యం భారతదేశంలో సురక్షితంగా కొన్ని సంవత్సరాల పాటు ఉండాలి అంటే, సురక్షితంగా ఉండాలంటే మీ ఎలక్షన్ కమిషనే దీనికి ఆధారం. ప్రజాస్వామ్యం సురక్షితంగా ఉండాలంటే దాని బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. ప్రజల్లో నమ్మకం కోల్పోతే అసలు ఎందుకు ఎన్నికలు పెట్టడం ఎందుకు, కౌంటింగ్ చేయటం ఎందుకు, ప్రజాస్వామ్యం ఎందుకు? ప్రశ్నార్థకమైపోతుంది. ప్రజాస్వామ్యము ప్రశ్నార్థకమైపోతుంది. ప్రజల్లో ఉన్న నమ్మకాల అపనమ్మకాన్ని తొలగించి మీరు రీకౌంటింగ్ చేస్తారని ఆశిద్దాం. ఏం జరుగుతుందో చూద్దాం. హైకోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో చూద్దాం. కోర్టు తీర్పు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.